Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అరసమ్మ కోతి చూడు, పైన కోతి చూడు, కోతి.
బాగా గోమ్ చేస్తుంది ఫ్రెండ్స్, రౌడీజం కూడా చేస్తుంది దండిగా.
సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఏదైతే మేము చాలా బాగున్నాం. ఇంకా ఈరోజు వచ్చేసి వీడియో ఏం లేదు, జస్ట్ అంటే
ఏం లేదు దానికి ఎందుకు చెప్తున్నావే నువ్వేదో.
వ్లాగ్ అనమాట, ఏదో ఒక చిన్న వ్లాగు. సో ఇక్కడ వచ్చేసి కూరగాయ మొక్కలు వచ్చేసినాయి అన్నీ, ఇంకా ఎగుర్లు చెట్లు గులాబీ మొక్కలు మొత్తం ఎగుర్లు వచ్చేసినాయి ఫ్రెండ్స్, మొత్తం పూలు కాస్తున్నాయి
అక్కడ రెడ్ గులాబీ బయటకు వచ్చేసింది. సో ఇక్కడ పూల మొక్కలు అన్నీ అందరూ తలా ఒకటి నాటినాం కదా.
అన్నీ.
సో ఎవరెవరు పూల మొక్కలు ఎలా ఎలా వచ్చాయనేది మా సుబ్బు చెప్తా చూడండి. కానీ
ఏం కాదు ఇంకా అవన్నీ చెప్పుకుంటే ఫీల్ అవుతుంటాడు హనుమంతు, వీడియో చూసినప్పుడల్లా ఫీల్ అయిపోతుంటాడు. కానీ వానికి రెండు ఎగురులు వచ్చినాయి,
సరేలే, అదే అంకన్న నాటినాడు ఫ్రెండ్స్. అదైతే అన్ని ఇగుర్లు వచ్చేసింది. ఇంకా రేపు ఎల్లుండో మొగ్గలు కూడా వస్తాయి. సో ఇదైతే మా నందుగడ్డ నాటాడు. దీనికి ఆల్రెడీ నాలుగు ఐదు ఆరు ఏడు మొగ్గలు వచ్చేసినాయి. నా కొడుకే ఏ శివగామి, నా కొడుకు నాటాడు కాబట్టి చూడే ఏడు మొగ్గలు వచ్చినాయి.
నీ దానికే ఒక్కటి కూడా రాలే.
నువ్వు మీ అక్క మీ తమ్ముడు నీ ఎల్లు నాటినది ఏదో ఒక్కసారి చూపెట్టే, ఒక్కదాన్ని చూపెట్టే, ఏ ఒక్కటన్నా చూపెట్టే.
అందులో నాటినైతే హనుమంతు నాటినైతే
వానికి మొగ్గ ఇప్పుడు వచ్చినాయి ఊర్లు. పాప అది కాదు, వాడు ఏడ్చాడని చెప్పి ఇంకా లాస్ట్కి వద్దురా అని చెప్పి ఇప్పుడు వచ్చినాయి ఈ ఊర్లు.
మూడు మొగ్గలు వచ్చినాయి. ఇంకా అది సన్నజాజి చెట్టు మా ఎక్క నాటింది.
ఇంకా మీ అక్క నాటిన దానికి ఆకులు కూడా రావులే.
అది ఫ్రెండ్స్ ఈరోజు చేసేటంటే నేను ఈరోజు పనులన్నీ తొందరగా అయిపోయినాయి. ఏంటంటే ఇంకా జస్ట్ ఖాళీగా ఉన్నా ఈవినింగ్ టైంలో. ఇవి కూడా ఉతికేసిన ఈరోజు, ఎండ బాగా ఎండబెట్టేసింది మాకు. ఇంకా బెడ్షీట్లు వచ్చేసి రేపు ఎండ పెడితే రేపు బెడ్షీట్లు కూడా ఉతికేయాలి. ఎందుకంటే బాగా నల్లగా మేఘాలు నల్లగా వచ్చేస్తున్నాయి. మళ్ళీ వర్షం ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుందేమో. ఏ ఫ్రెండ్స్ మీరు ఏంటంటే కొంతమంది వచ్చేసి అక్క ఇల్లు కాలిపోయింది కదా, వాళ్ళ ఇల్లు ఎంతవరకు వచ్చింది అక్క అని అడిగారు నన్ను కామెంట్లలో. సో ఏంటంటే నేను వాళ్ళ ఇల్లు ఈరోజు మీకు చూపిస్తాను ఎంతవరకు వచ్చేసిందో. మనం మనం వచ్చేసి రేకులు ఇస్తే వాళ్ళు హెల్ప్ చేశారు కదా మన సబ్స్క్రైబర్స్, అలాగే వచ్చేసి
అమెరికా అక్క ఓ పదివేలు ఇచ్చింది, మిగతా అంతా మన ఫ్రెండ్స్ పంపించినదంతా కలిపి మనమైతే రేకులు ఇంచి ఇచ్చినాం ఫ్రెండ్స్, మనకి ఏ బాధ లేకుండా.
మన surendra Allagadda తరపున ఛానల్ తరపున అయితే మనకి వాళ్ళకి రేకులు అయితే దించిచ్చామన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇన్స్టాగ్రామ్లో స్వప్న గారు ఉన్నారనమాట, ఆమె వచ్చేసి వాళ్ళకి ఇసుక ఇటుకలు అవన్నీ దించేపించారనమాట. ఇంకా మిగతావి వాళ్ళే దించుకున్నారు. సో ఏంటంటే ఫ్రెండ్స్ ఆ ఇల్లు ఎంతవరకు వచ్చిందో మనం చూద్దాము.
దారా
దా పందా దామా పందా.
దారి
అబ్బా
అబ్బా ఏం నవ్వు నవ్వుతున్నారు అబ్బా.
అయ్యో మేకలు కింద పడతావు,
మా నువ్వు ఈల్స్ చేసుకుని ఉరుకుతున్నావా?
కింద పడతావు.
మేకల పిల్ల
ఆమె చూడండి ఎంత ఎత్తు చెప్పులు వేసుకుని ఉరుకుతుందో. ఆమె ఉత్తకాలతో నడచడమే కష్టం.
ఏ కుక్కలు పడుతుంది.
ఆమె చూడండి, ఆమె చూడండి, ఆమె చూడండి, ఒక మేకపిల్ల సైడ్ చేసుకుని భయపడిస్తుంది. మేక పిల్లలు కుక్కల్ని ఏదాన్ని పెట్టేది నీ బిడ్డ. పదారి
మనం చేయలేకపోయాం అనమాట. ఇంకా మేము ఇంతవరకే చేయగలం నారాజు, ఇంకా చేయలేము అనిపిస్తున్నాము. సరే మనమే కష్టాలలో ఉండము. ఇంకా వాళ్ళకి మీ సాయం మీ హెల్ప్ వల్ల వాళ్ళకి హెల్ప్ చేసాం మేము. బాబా రేపు ఆలగడ్డ పోతున్నావు నువ్వు సైకిల్ ఇస్తున్నాను. ఫ్రెండ్స్ నందు సైకిల్ రిపేర్ వచ్చిందనమాట. ఇట్లాంటి పిల్లలందరూ సైకిల్ దొక్కినప్పుడు నందు కూడా సైకిల్ అడుగుతున్నాడు. ఏంటంటే కింద ఉన్నాయి కదా సైడ్ గన్లు, అది ఒకటి పైకి ఇట్లా లేచింది. ఇంకా వరుణగాడు ఇట్లా పిల్లలంతా సైకిల్ దొక్కినప్పుడు నందుగాడు నాకు సైకిల్ తీసియారమ్మా అంటాడు. ఆల్రెడీ వాని సైకిల్ ఉంది. ఏంటంటే మేము దాన్ని ఆళ్ళగడ్డకి తీసుకెళ్ళలేకున్నాం, రిపేర్ చేపిలేకున్నాం. ఎట్లా కూడా చిన్నదాన్ని రిపేర్ చేపించాలి ఫ్రెండ్స్. మన బాధ చూడలేకుండా నేను. యాడికి రదే ఊరు చెప్పా
నువ్వు మాట్లాడితే నేను ఎందుకు పెట్టాను?
నువ్వు ఆనో తక్కువ మన ఆఫ్ చేస్తావు.
తక్కువ ఆఫ్ చేస్తున్నానా? ఏదో శబ్దాలు వచ్చాయని చెప్పి ఆఫ్ చేస్తున్నా.
వంకాయ చెట్లు వంకాయలు కాసి మాగి కుళ్ళిపోయినాయి.
సో మొత్తానికైతే వాళ్ళ ఇల్లు ఎంతవరకు వచ్చింది అని ఎవరు అడిగినారంట మన సబ్స్క్రైబర్లు. సో వాళ్ళ కోసం అయితే చిన్నగా అయితే ఈరోజు ఇంట్లో అయితే చూపించాను మన సుబ్బు. ఇంతకు ఏం చూపిద్దామని?
వాళ్ళ ఇల్లు ఎంతవరకు వచ్చింది చూపిద్దాం. అదే గుండామా గుండామ పోయొచ్చిన వాడికి.
గుడ్. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ వాళ్ళకు హెల్ప్ చేసిన చిన్న ఇండ్లు
సో వచ్చేసి మనం హెల్ప్ చేసిన రింగులు అనమాట.
ఈ రేకులు.
రేకులు రింగులు అంటున్నా. ఉండుదాం కింద పడుతుంది. ఇదంతా వాళ్ళు మట్టి లేపి మట్టి వేసుకుని హైట్ లేపుకోవాలి ఇంట్లో అయితే కనుక. సో ఏంటంటే వాళ్ళకి స్వప్న గారు వచ్చేసి బాగా హెల్ప్ చేస్తారు అబ్బా. ఏంటంటే వాళ్ళకి ఇటుకలు వచ్చేసి పన్నెండు వేలు అనమాట. ఇటుకలు వచ్చేసి పన్నెండు వేలు ఇవి. కానీ ఇసుక ఇటుకలు అన్నీ దించారు వాళ్ళు. ఇంకా వరుస కావాలన్నారు ఇటుకలు. మొన్న మా బావేమో ఒక ఐదు వేలు హెల్ప్ చేశారు వాళ్ళకి. తర్వాత వచ్చేసి సో ఆమె దించిన ఇటుకలు అని కూడా కొన్ని బ్యాలెన్స్ మిగిలిన అరటిపు.
ఇంకొక సగం అర టిప్పు కావాలంట. సో ఆమె ప్రస్తుతానికైతే తిరుపతికి వెళ్ళింది, వచ్చినాక చేస్తా అని చెప్పింది. ఆమె వచ్చినప్పుడు చేస్తా అన్నాడు. చూద్దాం వాళ్ళు ఎటు చేస్తారో ఏం కథ. మొత్తంగా అయితే ఇంట్లో అయితే మాత్రం ఈ వరకు వచ్చేసింది ఫ్రెండ్స్.
ఏంటంటే కొంచెం స్లాబ్ అయితే కాదు ఇది రేకులు అనమాట. చాలా సింపుల్గా అయితే ఆ పక్క వచ్చేసి వంటగది, ఇంకా ఈ పక్క వచ్చేసి హాల్ ప్లేస్. సో ఫ్రెండ్స్ ఈజీగా వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ చూసారు కదా ఫ్రెండ్స్, అడిగారు మీరు, మేము వచ్చి చూపించాము. వాళ్ళు వెళ్ళేసి ఇంతవరకు వచ్చింది. వాళ్ళకి కూలీలు వచ్చేసి ప్లస్ పాయింట్ అయింది అనమాట. ఎందుకంటే కూలీలు వాళ్ళకి
అంతలేదు, వాళ్ళ మామకు కూడా కూలీ ఇచ్చినాడంట. ఆయనకు పొదుపులు అవి ఇవి ఉన్నాయంట.
ఇవన్నీ లోపల
నాకు తెలిసి లోపల ఎన్నికుంటుంది.
ఇంకా కొంచెం ఇసుక అయితే మిగిలింది వాళ్ళకి.
ఆహా, అయిపోవద్దు, ప్లాస్టింగ్ కావద్దు, ఇంత కట్టడానికి కావద్దు, మిగలదు.
బాగానే తెలిసింది స్వప్న గారు.
పదరు పదరు, దిగరు దిగరమ్మా.